పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు శనివారము త్రయోదశి కలిసి వచ్చిన రోజు. ఈ రోజున ఎంతో విశేషమైన రోజు. ఎవరికైనా శని అష్టమ దశలో కానీ అర్ధాష్టమ శని కానీ ఏల్నాటి శని దోషం ఉన్నవారు ఈరోజు శని త్రయోదశి రోజున శనీశ్వరుడిని పూజించి తైలాభిషేకం చేసుకోవటం వలన వారికి ఉన్న శని బాధలు తొలగిపోతాయి. ఈరోజు శని త్రయోదశి కాబట్టి పాండిచ్చేరి సమీపంలో ఉన్న తిరునల్లారు శనీశ్వరునికి ఎంత విశేషమైన ఆలయమో ఆ ఆలయ విశేషాలు ఈరోజు తెలుసుకుందాము. ఇక్కడ నవగ్రహాలు తొమ్మిది దేవాలయాల సమూహము ఉంటుంది. శివుని అవతారమైన దర్భారణ్యేశ్వర స్వామి ఉన్న ఈ కోవెలలో శనీశ్వరుడు ఒక గోడ గూటిలో కొలువున్నాడు. ఏల్నాటి శనితో బాధపడుతున్నవారు శనిగ్రహ దుష్ప్రభావం నుండి బయటపడటానికి భక్తులు ఇక్కడ గుడిని దర్శించి ఇక్కడి నలతీర్థంలో స్నానం చేసి ఆ తడి వస్త్రాలతో స్వామి దర్శనం చేసుకున్నట్లయితే శని ప్రభావం తగ్గుతుందనని నమ్ముతారు. నలమహారాజు తవ్వించిన కొలను ఈ గుడిలో ఒక భాగము. నలమహారాజు ఇక్కడి కొలంలో స్నానం చేసి గుడిలో పూజ చేసిన తరువాత శని ప్రభావముచే అతను అనుభవిస్తున్న బాధల నుండి విముక్తి పొందినట్లుగా చెప్పబడుతుంది. శనికి ఇక్కడ సమర్పించవలసిన ద్రవ్యాలేమిటో చూద్దాము. నల్ల వస్త్రము, నూనె దీపము, అగరవత్తులు, నువ్వుల నూనె, స్వీట్స్, పండ్లు, దండ, జిల్లేడు ఆకులు, కర్పూరము, తమలపాకులు, వక్కలు, కొబ్బరికాయలు, గుర్రపు నాడ, చిన్న దిష్టిబొమ్మ. ఇవి సమర్పించలేని వారు పావు లేదా అర లీటర్ నూనెతో తైలాభిషేకం చేసుకోవచ్చు. కృష్ణస్వరూపుడు, నీలవర్ణుడు, నిప్పుతునకతో సమానుడు, నల్లని ఇప్పపువ్వు వంటి వాడైన శనీశ్వరునకు నమస్కారము. త్వష్ట ప్రజాపతి తన కూతురు సంజ్ఞాదేవిని సూర్యునికిచ్చి వివాహం చేయగా సూర్యుని కిరణాల వేడిమిని భరించలేక తన ఛాయ అనగా నీడకు ప్రాణం పోసి భర్తను వదిలి తాను తన తండ్రి వద్దకు వెళ్ళిపోతుంది. ఈ ఛాయాదేవి సూర్య భగవానుల కుమారుడే శనీశ్వరుడు. ఈయన విభవనామ సంవత్సరం మాఘమాసము కృష్ణపక్ష చతుర్దశి తిథియందు ధనిష్ట నక్షత్రంలో జన్మిస్తాడు. ఈయన కుడి చేతిలో దండము, ఎడమ చేతిలో కమండలాలు ఉంటాయి. హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్పుడు, పురూరవుడు, సాగరుడు, కార్తవీర్యార్జునుడు వీరంతా శని మహిమ వలన అనేక కష్టనష్టాలను పొంది చివరకు శని కృపాదృష్టితో ఆనందాన్ని పొందారు. శనీశ్వరుడు విష్ణుమూర్తికి తోడల్లుడు, సూర్యుని కుమారుడు, యమధర్మరాజుకి యమునా నదికి సోదరుడు, గ్రహాలకు యువరాజు వంటివాడు. ఆంధ్రప్రదేశ్లోని మందపల్లి, మహారాష్ట్రలో ఉన్న శనిసింగనాపూర్, తమిళనాడులో తిరునల్లార్, శని క్షేత్రాలు మనకు. అయితే పూర్తి వాస్తుతో అతి శక్తివంతమైన ఏడవ శతాబ్దం నాటి క్షేత్రం పాండిచ్చేరిలోని తిరువళ్ళారులో ఉంది. శని ప్రభావం వల్ల నలమహారాజు వస్త్రాలను పక్షి ఎగురుకుపోయే పక్షి ఎగురవేసుకుపోయే దృశ్యాలు ఈ క్షేత్రంలో కనిపిస్తాయి. నలమహారాజు శని విముక్తి చేసే చిత్రాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. భక్తులు నూనెతో స్నానం చేసి ఆ తర్వాత అక్కడి చెరువులో స్నానం చేస్తే చాలు, ఎంత మాత్రం జిడ్డు కనిపించదు ఆ నీటిలో. లక్షలాది మంది స్నానం చేసే ఆ చెరువులో జిడ్డు కనిపించకపోవటమే అక్కడి విశేషం. ఈ పవిత్ర క్షేత్రంలో బంగారు కాకిపై శనీశ్వర దేవునికి ఊరేగింపును చేస్తారు. ఈ స్వామివారి భార్య భార్యల పేరు నీలాదేవి, మంగాదేవి. పడమర దిక్కుగా ఉంటాడు. శని సింగణాపూర్, మందపల్లి, నర్సింగిల్, విజయవాడ, జాల్నా, పాపగఢ్, వైదీశ్వరన్ కోయిల్లో కూడా దేవాలయాలన్నీ శనీశ్వర దేవాలయాలలో ప్రఖ్యాతిగాంచినవి. శని త్రయోదశి పర్వదినాలలో మందపల్లిలోని శ్రీ మందేశ్వర స్వామి వారికి శనిదోష పరిహారార్థం తైలాభిషేకాలు చేసుకుంటే చేసుకుంటే శనిదేవుని వలన కలిగే సమస్త దోషాలు నివారించబడతాయని స్కంద పురాణంలో లిఖితమై ఉంది. అంతటి మహిమగల దేవుడు ఈ తిరునల్లార్ శని శని భగవానుడు. ఓం శనీశ్వరాయ నమః.